మాజీ మంత్రివర్యులు avanthi srinivas గారు విద్యా సంస్థల అధినేతగా కూడా సుపరిచితులు. చాలా క్లీన్ రికార్డుతో భీమిలి అలాగే ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఆయన నడుచుకుంటూ వచ్చారు. పార్టీ ఏదైనా సరే భీమిలి మాత్రం ఆయనదే అని ఆయన నమ్ముకున్నారు, ప్రజలు నమ్ముకున్నారు. మూడో సార్, ganta srinivasa rao గారు ఏ మేరకు మీకు పోటీని ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
అసలు ఆయన పోటీ కాదన్నమాట.
కాదంటారు.
ఎందుకంటే ప్రజలు తెలుసమ్మా ఆయన గురించి. ఆయనకి రాజకీయం అనేది ఒక వ్యాపారం, మారటం అదేనమ్మా.
అంటే నియోజకవర్గాలు మారుతూ ఉన్నారు.
ఆయన ఏమనుకో ఏదో ప్రతి ఎలక్షన్లో ఒక ఐదు కొత్త నియోజకవర్గం ఎన్నుకుంటాం, ప్రతి నియోజకవర్గంలో ప్రజల దగ్గరికి వెళ్ళటం, నాలుగు మాయ మాటలు చెప్తాం, గెలిచినా పట్టించుకోడు, ఓడిపోయిన పట్టించుకోవడం.
అదే రాజకీయంగా సార్ మీ ఇద్దరు ఒకప్పుడు మిత్రులు అని చెప్పచ్చా?
చాలా మిత్రులమే.
చాలా మిత్రులు కదా. కానీ ప్రతిపక్షాలు ఇంత దుమ్మెత్తి పోస్తూ మీరు చేసిన మంచి పనులన్నింటినీ పూర్తిగా అసలు దాని మీద అంటే విమర్శలు జల్లుతూ ముందరకెళ్తున్నాయి కదా సార్. సో ఏమిటి వాళ్ళ ధీమా అని మీకు మీకు అనిపిస్తూ అంటే వేరే అజెండా వాళ్ళకి లేదంటారా లేక?
మా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే జగన్ గారికి ఉన్నది ప్రజాబలం, మా రాజకీయ ప్రత్యర్థులకు ఉన్నది మీడియా బలం. మీడియా ఉంది, డబ్బులు ఉన్నాయి, సో ప్రాపగాండా వాళ్ళు ఫాల్స్ ప్రాపగాండా చేస్తూ ఉంటారు, దాన్ని చూసి ఆనందపడుతున్నారు.
అవును
కానీ ప్రజలు మాత్రం గ్రౌండ్ లెవెల్లో డిసైడ్ అయ్యారు, ఒకసారి మాత్రం జగన్ గారికి అవకాశం ఇవ్వాలనేది. ఎందుకంటే అమ్మ పేదవాళ్ళు నీతి ఉంది.
సార్. ఈసారి మరి జనసేన ఫ్యాక్టర్ అసలు ఈ పక్కన అంటే ఉమ్మడి జిల్లాల్లో ఏమ ఏ మేరకు ఉంటుంది అనుకుంటున్నారు? ఈ కాపుల ఓట్లు అవి ఇవి అని రకరకాలుగా మాట్లాడుకుంటున్న సమయంలో
చాలా దురదృష్టం పాపం ఆయన.
బీజేపీ రావడం కూడా ఈ కూటమికి ఒక మైనస్ అంటారా ప్లస్ అంటారా? లోకేష్ గారు పాదయాత్ర చేసి ప్రయత్నించారు, పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర చేసి ప్రయత్నించారు. ప్రతి చోట కూడా విమర్శల వర్షం తప్ప ఈ రాష్ట్రం బీహార్గా మారిపోయింది మారిపోయిందని విమర్శలు చేయడం, దీన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
వాళ్ళకి ఎంతసేపు రాజ్యాధికారం కావాలి, జగన్ గారిని దించాలి, వాళ్ళు ఎక్కాలి, అది తప్పనించి వేరే.
అందరికీ నమస్కారం, welcome to విజేత. ప్రస్తుతం మనం చాలా సుందరంగా అందంగా రూపుదిద్దుకుంటున్న భీమిలి నియోజకవర్గంలో ఉన్నాం. మాజీ మంత్రివర్యులు avanthi srinivas గారు విద్యా సంస్థల అధినేతగా కూడా సుపరిచితులు. చాలా క్లీన్ రికార్డుతో భీమిలి అలాగే ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఆయన నడుచుకుంటూ వచ్చారు. పార్టీ ఏదైనా సరే భీమిలి మాత్రం ఆయనదే అని ఆయన నమ్ముకున్నారు, ప్రజలు నమ్ముకున్నారు. మూడోసారి ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు. నమస్కారం సార్ అవంతి శ్రీనివాస్ గారు.
అమ్మా నమస్కారం. నమస్కారం
చాలా జోరు జోరుగా కార్యకర్తలతో సమావేశం అయినట్టుంది. ఎలా ఉంది ఎలక్షన్ వాతావరణం?
మా అందరికీ నమస్కారం. మరి చాలా సంతోషం. నేను భగవంతుడి దయ వల్ల భీమిలి ప్రజల యొక్క ఆశీస్సులతోటి రెండు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడికి వెళ్ళడం జరిగింది.
అవును.
ఒకసారి అనకాపల్లి ఎంపీకి వెళ్ళడం జరిగింది. మళ్ళీ పైన భగవంతుడు ఆశీస్సులతోటి, భీమిలి ప్రజల దీవెనలతోటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వారే పిలిచి నువ్వు మళ్ళీ భీమిలిలో గెలిచాలని చెప్పడం జరిగింది.
అదే.
తప్పనిసరిగా మరి వారి నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా నేను ఐదు సంవత్సరాల కాలంలో మరి వారి మంత్రి పదవి కూడా ఇచ్చి గౌరవించారు నన్ను.
అవును.
రెండు సంవత్సరాలు కరోనా వచ్చిందమ్మా, టూ అండ్ హాఫ్ ఇయర్స్. మరి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా ప్రతినిత్యం రోజుకి సుమారు ఒక ఎనిమిది గంటల నుంచి పది గంటలు ప్రజల్లోనే ఉండి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారిని కలుసుకునే అవకాశం కలిసింది నాకు. ముఖ్యంగా మూడు ఇది భీమిలి నియోజకవర్గం రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం అమ్మ. మూడు లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉన్నారు.
అబ్బో, అన్ని చోట్ల రెండు లక్షలు maximum two point five.
Maximum two point five అమ్మ.
అవును.
సరే, మరి భగవంతుడు దయ వల్ల నాకు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మూడు లక్షల యాభై వేల మంది ఓటర్లని నేరుగా కలుసుకునే అవకాశం గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా కలిగింది. అలా టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి రోజు తిరుగుతున్నాం, ప్రజల్లో ఉన్నాం. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో విశేషం ఏంటంటే గతానికి ఇప్పటికి సుమారు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోటి ఈ భీమిలి నియోజకవర్గంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇచ్చినప్పుడు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, పార్టీ ఏంటి చూడలేదమ్మా. అందరికీ అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత మరి దాంతోపాటు ఎక్కడా కూడా ఈ ఇదివరకు మనం మీకు తెలుసు, ఒక సామాన్యుడు మనం చిన్నప్పుడు ఈ కమ్యూనిస్ట్ సినిమాలో కూడా చూసాం, టీ కృష్ణ గారు. ఒక సామాన్యుడు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే పనులు అవ్వకపోవడం, కరప్షన్, రెడ్ టేపిజం, బ్యూరోక్రసీ ఇవన్నీ ఉండేవి.
అవును అవును, వాస్తవం.
ఇవాళ మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక సామాన్యుడి దగ్గరికి సచివాలయ వ్యవస్థ తీసుకెళ్లారు, వాలంటీర్స్ వ్యవస్థ తీసుకెళ్లారు, వాళ్ళ ఇంట్లో కూర్చుంటే వాళ్ళకి అన్నీ కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది.
అన్ని గడప దగ్గరికే వస్తాయి. అవును, దాన్ని కూడా మూడు నెలలు తీస్తారు కదా సార్.
దానివల్ల ఏంటంటే ప్రజల యొక్క సాటిస్ఫాక్టరీ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి దేశంలో.
రైట్. అవును.
మనం ఈ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒక చిన్న పాయింట్ చెప్తాను మీకు, అన్నీ కాదు. కరోనా టైంలో మనందరం చాలా భయపడ్డాం, మీడియా కూడా చూసాం, ఎంతోమంది మిత్రులు కోల్పోయాం, మరి రాజకీయంగా కూడా మనం ఎంతోమంది పెద్దవారిని కోల్పోయాం. అసలు భయపడి ఒక మొహమాలు చూసుకునే పరిస్థితి కూడా లేదు.
అవును అవును.
అలాంటి సమయంలో ఈ వాలంటీర్స్ ప్రాణాలు సైతం తెగించి వాళ్ళు వచ్చి ఐదు నాలుగైదు సార్లు ప్రజా సాధికార సర్వీస్ చేసి ఎక్కువ మందిని ఎక్కువ కేసులు ట్రేస్ చేసి ఎక్కువ మందికి టెస్టులు చేయించి ఎక్కువ మందికి వ్యాక్సినేషన్ ఇప్పించారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టాప్ ఫైవ్లో ఉంది వ్యాక్సినేషన్ ఎక్కువ ఇప్పించిన రాష్ట్రాలు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో. సో ఆ విషయాన్ని సాక్షాత్ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రశంసించారు కొన్ని సందర్భంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం is doing well for giving vaccination, corona vaccination.
అవును,
అది ఎలా పాసిబుల్ ఏంటంటే జగన్ గారి యొక్క ముందు చూపు, జగన్ గారి యొక్క విజన్.
వాస్తవం.
అప్పుడు అర్థం కాదు చాలా. చంద్రబాబు నాయుడుకి ఎంత ఎక్స్పీరియన్స్ అని చెప్తాడు కదా ఆయన. ఫస్ట్ ఏమన్నాడు, వాలంటీర్స్ దేనికి అంటాడు, సచివ సంచులు మేడం పెడతారు అని చెప్పాడు.
అవును.
తర్వాత ఏమో పొలిటికల్ ఇది చేస్తానంటాడు. తర్వాత వస్తే ఒకసారి నిన్న వాళ్ళ ఎమ్మెల్యే అంటాడు వస్తేనే కంటిన్యూ చేస్తానంటాడు, ఒకసారి ఏమో మళ్ళీ వస్తే తీసి, అంటే ఇలా కన్ఫ్యూజన్.
అదే అదే.
కానీ ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనేది చాలా అభివృద్ధి చెందిన దేశాలు ఉంటుందమ్మా.
అవును,
సో ఇప్పుడు కూడా మనకి స్విగ్గీ అన్నీ వచ్చాయనుకోండి, ఆన్లైన్లో ఆన్లైన్ మార్కెటింగ్, ఆన్లైన్ పేమెంట్స్, తర్వాత ఆన్లైన్ డోర్ డెలివరీ
కానీ ఇంట్లో ఉండి అన్నీ అందుకోవడం అలవాటు అయిపోయింది.
అనేది గవర్నమెంట్ గవర్నమెంట్ చేయటం సామాన్య అనేది first of its kind in the in the country.
First time first kind correct correct
So కాబట్టి అది అలాగే irrespective of the caste, religion, creed and region.
అవును
So కాబట్టి for all the eligible beneficiaries అన్న.
అవును
సో ఒక కోటి పాతి లక్షల కుటుంబాలకి సుమారు మూడు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఆయన పంపిణీ చేయటం రికార్డ్ ఇండియాలో.
అవును
సో దానివల్ల ప్రజలు ఏంటంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మరి జగన్ గారికి ఒక్కసారి మాత్రం ఓటేసి ఆయనకి ఆయన రుణం తీర్చుకోవాలి అనేది డిసైడ్ అయిపోయారు.
డిసైడ్ అయిపోయారు ఈసారి అంటారు. ఈసారి ఎలా ఉంది సార్?
ఎందుకనంటే అందువల్లే జగన్ గారు అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు, ప్రజలు కూడా అంత కాన్ఫిడెంట్ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి ఆయన ఫస్ట్ జనసేన అలయన్స్ పెట్టున్నాడు, తర్వాత ఏమో బీజేపీ అంటాడు, ఇంకో మా ఇద్దరు ముగ్గురు ఎవరు వచ్చి వాళ్ళతో అలయన్స్ పెట్టి సిద్ధంగా ఉన్నాడు ఆయన
మీకు ఆశ్చర్యం కలిగిందా సార్? అంటే మామూలుగా ఒక బాగా పట్టున్న పార్టీ అని వాళ్ళు భావిస్తే అంతమందిని కలు అంటే పిలిచి పిలిచి కలుపుకోవాల్సిన అవసరం ఉండదు.
అది. సో కాబట్టి ప్రజలు ఇవన్నీ అర్థం చేసుకుంటున్నారు. సో పోనీ దాంట్లో ఏమన్నా ఉందా అంటే అది కూడా లేదమ్మా. ఎక్కడా కూడా మనం అర్థం చేసుకుంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ మూడు రాజధానులు ఉంది, వాళ్ళలో వాళ్ళకి అంటే చూడండి, వాళ్ళకి ఏంటంటే రాజ్యాధికారం కావాలంతే తప్పనిచ్చి వేరే ఎజెండా లేదు వాళ్ళ దాంట్లో. ganta srinivasa rao ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు నా మీద. ఆయన ఆయన ఏమంటాడంటే మూడు క్యాపిటల్స్ మేము welcome చేస్తున్నాం విశాఖపట్నం అంటాడు ఆయన.
నెక్స్ట్ అడగబోతున్న ప్రశ్న అదే సార్.
చంద్రబాబు నాయుడు గారు ఏమో క్యాపిటల్ తీసుకుని అమరావతిలో పెట్టాం అంటాడు. అంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళ సేమ్ పార్టీలో. మరి మొన్న ఏమో దాని గురించి రిజైన్ చేశాను అని చెప్పాడు, ఏది స్టీల్ ప్లాంట్ గురించి. మళ్ళీ వాళ్ళ బీజేపీ అలయన్స్ పెట్టుకున్నాడు. అంటే స్టీల్ ప్లాంట్ బీజేపీ వాళ్ళకి హామీ ఇచ్చారా స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేట్ చేయమని?
అదే కదా, ప్రైవేట్ చే చేయమని. అదే అది రాజకీయం అంటారా?
అంటే ఇలాగా హండ్రెడ్ పర్సెంట్ అమ్మా చంద్రబాబు నాయుడుకి కావాల్సింది రాజకీయము, పదవి తప్పనిచ్చి ఇంక వేరే ఆలోచన లేదని.
అంటే నిజంగా లేకపోతే రాజకీయమే కదా అది.
జగన్మోహన్ కావాల్సింది ప్రజల సంక్షేమం. ప్రజలకు ఆ విషయం అర్థమైంది క్లియర్గా. ఇదివరకంటే కొంచెం అమాయకంగా ఉండేవాళ్ళు కానీ ప్రజలు ఇప్పుడు ఈ సోషల్ మీడియా ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రజలు చాలా అవేర్నెస్ బాగా వచ్చేసింది.
కరెక్ట్, అవును.
సో కాదు కాబట్టి వాళ్ళకి పాలయ్యో నీళ్ళయ్యో తెలుసు క్లియర్గా, కాబట్టి వాళ్ళకేమీ ఇబ్బంది లేదు. సో జగన్ గారికి కూడా ఇబ్బంది లేదు. వీళ్ళు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా ఎన్ని కుట్రలు పడినా కూడా జగన్ గారు ముఖ్యమంత్రి అవడం తథ్యం. మళ్ళీ భీమిలిలో కూడా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం తథ్యం చేసి తప్పనిసరిగా వారికి బహుమతికి ఇస్తాం తెలియజేసుకుంటూ.